Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు బీరకాయ ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బీరకాయని ఇలా చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన తర్వాత ఆనియన్ని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసేసి బాగా ఫ్రై చేయాలి. 15 నిమిషాలు ఇలా మగ్గనిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసేయాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇప్పుడు 10 నిమిషాలు మూత పెట్టి బీరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. 15 నిమిషాలు ఇలా బీరకాయని బాగా మగ్గించుకున్న తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసేటప్పుడు మంటను సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసేయాలి. ఇప్పుడు హాఫ్ కేజీ బీరకాయ ముక్కలకి 7-8 పచ్చిమిర్చి వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ బీరకాయ ముక్కల్ని తీసుకున్నాను. హాఫ్ కేజీ బీరకాయ ముక్కలకి 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి చాలా కారంగా ఉన్నాయి కాబట్టి 7-8 పచ్చిమిర్చి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. 15 నిమిషాలు ఇలా బీరకాయ ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసి ఒకసారి మొత్తాన్ని కలిపేసేయాలి. చివరగా 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసేసేయాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసి మొత్తాన్ని ఒకసారి మొత్తాన్ని కలిపేసేసి 1 మినిట్ ధనియా పౌడర్ కొత్తిమీర వేసిన తర్వాత ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. Beerakaya fry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కమ్మగా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.